ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం కన్యాలగ్నంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి ఏ విధంగా ఫలితాలు ఉంటాయో వాటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. అయితే కన్యాలగ్నమై లగ్నంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి సామాన్యమైన జీవితం ఎప్పుడు ఉంటుంది. అదేవిధంగా వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. అంటే కన్యాలగ్నమై రెండో స్థానంలో రవి భగవానుడు ఉంటే వారు కొన్ని నీచ పనులు చేయటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ధనార్జన అంటే పనికిరాని పనుల ద్వారా డబ్బు సంపాదించడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వృధా ఖర్చు కూడా ఎక్కువ చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇవి చేయకుండా ఉండాలంటే ఆ జాతకుడికి చిన్నతనంలోనే ఎవరికైతే కన్యాలగ్నమై రెండవ స్థానంలో రవి భగవానుడు ఉంటే వారు జప హోమాలు రవికి చేయించుకోండి. ప్రతిరోజు రవికి సంబంధించిన శ్లోకాలు చదువుకోండి. మూడో స్థానంలో కన్యాలగ్నమై మూడో స్థానంలో రవి భగవానుడు ఉంటే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సామాన్యంగా జీవితం ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా నాలుగో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి తల్లికి అనారోగ్య సమస్యలు ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా పూర్వీకుల ఆస్తి సంపాదించుకున్న ఆస్తి ఖర్చు కావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆస్తి మంచి పనుల కోసం వినియోగించుకోండి. వీరు లక్ష్మీదేవికి అష్టోత్తరం, కుంకుమతో అష్టోత్తరం చదవండి. అదేవిధంగా ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. పంచమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి ధనం పుష్కలంగా ఉంటుంది. అదేవిధంగా మంచి సుఖభోగ్యాలు అనుభవిస్తారు, మంచి సంతానం ఉంటుంది. ఆరో స్థానంలో అంటే షష్టమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి వారి దాయాదు నుంచి అంటే ఇంటి పూర్వీకుల నుంచి ఆస్తి లభిస్తుంది. అదేవిధంగా ఆస్తితో పాటు సుఖభోగ్యాలు అనుభవిస్తారు. ఏడో స్థానం అంటే సప్తమ స్థానం. సప్తమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారి భార్యకు అనారోగ్య సమస్యలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలతో పాటు ఈ అనారోగ్య సమస్యలకి డబ్బు వృధాగా ఎక్కువగా ఖర్చు కావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు సుబ్రహ్మణ్య స్వామికి 7 మంగళవారాలు అభిషేకంతో పాటు పశువులకి పక్షులకి ఆహారం నీరు అందించండి. ఈ విధంగా చేసినట్లయితే, అదేవిధంగా పారే నీటిలో కొబ్బరికాయ సమర్పించండి. ఈ విధంగా సమర్పించినట్లయితే ఇబ్బందులు సమస్యలు లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. కన్యాలగ్నమై అష్టమ స్థానం అంటే 8వ స్థానంలో రవి భగవానుడు ఉంటే మంచి పనులు దైవ కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వీరికి మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి ఆస్కారం. 9వ స్థానం నవమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి సంతానం వలన సమస్యలు రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వీరు పిసినారితనం ఉంటుంది. కాబట్టి పుత్రులు వలన సమస్యలు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు ఆంజనేయ స్వామికి ప్రతి సంవత్సరం పిల్లల పేరు మీద 42 రోజులు ఆకుపూజ చేయించండి. ఆంజనేయ స్వామికి చేయించినట్లయితే ఎలాంటి సమస్య లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. 10వ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారు ఎక్కువగా పుణ్యక్షేత్రాలు సందర్శించడానికి ఆస్కారం ఉందండి. కాబట్టి పుణ్యక్షేత్రాలు ఎక్కువగా సందర్శిస్తారు. కాబట్టి ఇవి ఎవరికైతే 10వ స్థానంలో రవి భగవానుడు ఉంటే వారు ఎక్కువగా పుణ్యక్షేత్రాలు సందర్శించడానికి ఆస్కారం ఉంది. ఏకాదశ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారు దుష్ట కార్యాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది, చెడు పనులు చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీరికి ఎవరికైతే ఈ విధంగా ఉంటుందో వారు తప్పనిసరిగా ప్రతి సోమవారం సోమవారం శివుడికి అభిషేకం చేయించుకోండి జీవితాంతం. ఈ విధంగా చేసుకున్నట్లయితే వారికి ధనం సుఖభోగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంది. వ్యయస్థానం 12వ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి చెడు పనులు చేయడానికి ఆస్కారం ఉంది. ఈ చెడు పనుల వల్ల డబ్బు ఎక్కువగా ఖర్చు కావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎవరికైతే కన్యాలగ్నమై 12వ స్థానంలో రవి భగవానుడు ఉంటే వీరు తప్పనిసరిగా జపాలు, హోమాలు, దానాలు చేయండి. అదేవిధంగా పేదవారికి ఫుడ్ ప్యాకెట్స్ అందజేయండి. ఈ విధంగా అందజేసినట్లయితే 12వ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారు ఇప్పుడు చెప్పుకున్న మనం చేసినట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా ఉండటానికి ఆస్కారం. ఇంకా ఏమైనా మీకు దీని గురించి కావాలంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నంబర్ 9989085102. సర్వే జనా సుఖినో భవంతు.